75 రూపాయల నుంచి వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నాము. కానీ ఇప్పుడు మాకు పెన్షన్ రాదు అంటున్నారు. ఇదెక్కడి న్యాయం సారు అంటూ వాపోతున్నారు నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని పెన్షన్దారులు. పెన్షన్ రీవెరిఫికేషన్లో భాగంగా 90 పెన్షన్దారులను అనర్హులుగా ప్రకటించారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎంపీడీఓ భవానీ వద్ద తమ గోడు వెళ్లబోసుకుని అర్జీలు సమర్పించారు. దివ్యాంగులు మీడియాతో మాట్లాడుతూ తమ అంగవైకల్యాన్ని చూపిస్తూ మాబోటి వికలాంగుల పెన్షన్ తీసేయడం అన్యాయమన్నారు. గత 30 సంవత్సరాల నుంచి తీసుకుంటున్న పెన్షన్ ఇప్పుడు ఉన్నట్లుండి ఎందుకు తొలగించారో మాకు అర్థం కావడం లేదని, వికలాంగుల పెన్షన్తోనే మా కుటుంబం జీవనం సాగిస్తుందన్నారు. పెన్షన్ రాకపోతే మాకు ఆత్మహత్యే శరణ్యమని అంటున్నారు.
మాది నెల్లూరు జిల్లా రాపూరు మండలం గుండవల గ్రామం సార్. నా పేరు తైతిపాటి పెంచలయ్య, మా నాన్న పేరు తైతిపాటి గోపాలయ్య. మా నాన్నకి ఇద్దరు, ఒక అమ్మాయి చనిపోయింది, నేను వికలాంగుణ్ణి. నాకు పెళ్ళి అయింది, మ్యారేజ్ అయింది, ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. నాకు 75 రూపాయల కాడ నుంచి పెన్షన్ వస్తుంది సార్. కనీసం ఉండేదానికి ఇల్లు కూడా లేదు సార్ నాకు. నాది పూరి గుడిసెలో ఉన్నాను సార్. కావాలంటే మా ఇంటికి వచ్చి నన్ను, నా ఇల్లుని మమ్మల్ని అందరినీ ఎంక్వైరీ చేయండి సార్. నాకు పెన్షను ఉన్నట్టుండి ఆగిపోయేతలకే నాకు ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది సార్. పెద్దవారు దయ ఉంచి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నా మీద దయ ఉంచి నా పెన్షన్ నాకు ఇప్పించాలని నేను కోరుకుంటున్నాను సార్. చూడండి సార్ ఒకసారి, నాకు చిన్నపిల్లవాడు అప్పటి నుంచి వస్తుంది సార్ పెన్షను.
సార్ చంద్రబాబు నాయుడు, లోకేష్ సారు అందరికి చెప్తాను సార్, నమస్కారం. మా పింఛను మాకు ఇప్పించండి, మేము ఏడికి పోయినా మీరు అర్జీలు పెట్టుకోబోండి అన్నారు. ఎన్క్వైరీకి పోయినా కూడా ఆ మాదిరిగా చెప్తున్నారు. మీకెందుకు, మేము ఎక్కడైనా కానీ మేము పైకి పంపిస్తాం పోమా, వచ్చి నన్ను చెప్పుకోమంటున్నారు సార్. ఎవరైనా మండలానికి పోయినా, సచివాలయానికి పోయినా, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, ఏడికి పోయినా అదే చెప్తున్నారు సార్ మాకు.
అయినా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మీకు ధన్యవాదాలు సార్. నాకు 2018 నుంచి వికలాంగులు హ్యాండిక్యాప్ కింద పెన్షన్ వస్తుంది. ఈరోజు నా పెన్షను, నాకు ఇద్దరు పాపలు, వాళ్ళు లక్షణంగా సాకుంటూ దాంతో జీవనం చేస్తున్నాను. ఈరోజు దయచేసి మీ అందరి దయతో నా పెన్షన్ ఇవ్వండి సార్ అని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఒకసారి ఈరోజు కరుణించండి సార్.
పని బాట చేసుకోలేను నేను. పింఛను మీదనే బతుకుతా ఉన్నా నేను. ఆ పింఛను ఇప్పుడు తీసేశారు, నేనేం చేయాలి?
పింఛను ఆగిపోయింది. నాకైతే భూమి లేదు, ఏం లేదు, నాకు ఆధారం లేదు. అయ్యే నాకు కావాలా, అవి ఇస్తేనే నేను బతకగలుగుతాను, లేదు అంటే లేదు. దాని మీదనే ఆధారపడి నన్ను చూసేవాళ్ళు ఎవరు లేరు. అదే కావాలా, పింఛను కావాలా. నేనైతే ఏ రకమైన చేసుకోవాలా, గవర్నమెంట్ నుంచే తెచ్చుకున్నాను.
అది ఇస్తేనే బతికిపోతాను. కాళ్ళు అయితే రెండు కాళ్ళు లేవు, ఒక కాలుకి మాకు చెప్పలేదు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.